గణేశాయ నమః. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. నిత్య పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్. గాత్రం కుసుమ. ఈ ఎపిసోడ్లో మనం స్వామికి ఉన్న బిరుదులు, యోగదాయకుడు, జలయజ్ఞం, బ్రహ్మవాక్కు వీటి గురించి తెలుసుకుందాం. యోగదాయకుడు. ఈ యోగదాయకుడు అని స్వామికి పేరు ఎలా వచ్చిందంటే, స్వామి ఒకసారి కపిల బావుల వద్ద ఉన్న కూలీలతో పనిచేస్తూ సాయంత్రం అయ్యాక ఆ బావుల దగ్గర గొప్ప ఆధ్యాత్మిక సాధన చేసేవారు. బావి మీద నీళ్లు తోడటానికి ఉపయోగించిన పొడవైన చెక్క కొయ్యను, అంటే నీళ్లు తోడేందుకు ఉపయోగించేది, ఆధారంగా చేసుకొని తలక్రిందులుగా నీటిలో వేలాడేవారు. ఏదైనా అదుపు తప్పి క్రింద పడితే మళ్ళీ వచ్చి వ్రేలాడేవారు. ఇది గొప్ప యోగ సాధన. మహర్షులు తలక్రిందులుగా ఉండి తపస్సు చేసినట్లు మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మనుషులు సనాతన సంప్రదాయాలకు భిన్నంగా ప్రవర్తిస్తూ తమ జీవితాంతం తలక్రిందులుగా నడుస్తుంటే మనలను ఉద్ధరించేందుకు స్వామి అలా తపమాచరించి మనలను సవ్య మార్గంలో నడిపించటానికి అవతరించిన మహనీయులన్నమాట. ఈ విధంగా ఈ ప్రాంతంలోనే కాదు, స్వామి అంతకు ముందు నాగులవెల్లటూరులో ఉన్నప్పుడు కూడా చిన్నతనం నుండి ఈ విధంగా యోగ సాధన చేసేవారు. అక్కడ కొంతకాలం ఉండి మళ్ళీ చేజర్ల మండలం ప్రక్కనే మడపల్లెకు చేరారు. అక్కడ రెండు బారల పొడవు, అంటే సుమారు నాలుగు మీటర్ల పొడవు గల కర్రను తీసుకొని ఆ కర్రతో భూమిని కొలుచుకుంటూ ఆ ఊరి నుంచి ఇంకో ఊరు, ఆ ఊరి నుంచి ఇంకో ఊరు, అలా ఊరిలోని పొలాల్లో ఆ పొలాలు ఏదైనా కానీ, అది పట్టా పొలం కానీ, శివాయి పొలం కానీ, అడవి భూమి కానీ ఏదైనా సరే కొలుచుకుంటూ పోయేవారు. ఈ విధంగా దాదాపు రెండు సంవత్సరాలు చేశారు. పంచభూతాలలో ఒకటైన భూమాతకు సేవ చేసి ఆ ప్రాంతమును సస్యశ్యామలం చేసేందుకు ఆ ప్రాంతమంతా సంచరించి ఆ భూములకు తరగని సంపదను పంచమని ఆ భూమి తనదైన పద్ధతిలో శిరస్సు వంచి నమస్కరించి కృతజ్ఞతగా మొక్కుకుంటే ఆ పొలం అంతా సస్యశ్యామలం అయ్యింది. అంటే శరీరం మట్టితో చేసింది, దానితోనే పరమాత్మను వెతకాలి. చివరికి ఆ శరీరం మట్టిలోనే కలుస్తుంది. సర్వము భూజాత నుండే వెలువడుతుంది. అంతటి పరమార్థాన్ని అందరికీ అర్థం కావడం కోసమే అవతార పురుషుడైన మన స్వామి ఆచరించి భూమాతను పూజించమని మనకి సూచించారు. తర్వాత మళ్ళీ మడపల్లి చేరారు. ఆ ఊర్లో పొడపాటి పెంచలనాయుడు అనే వ్యక్తి స్వామివారికి శిష్యుడయ్యాడు.
స్వామివారు, పెంచలనాయుడు ఇద్దరూ కలిసి పొద్దున్నే వాళ్ళ తోట బావి దగ్గరకు స్నానానికి వెళ్ళినప్పుడు నీళ్ల మీద స్వామివారు పద్మాసనం వేసుకొని జపం చేసేవారు. స్వామివారి ఎడల అత్యంత భక్తి విశ్వాసములు చూపించినందువలన ప్రథమ శిష్యునిగా స్వీకరించి పెంచలనాయుడుకు కూడా స్వామి ఆ సాధనను నేర్పించారు. వీరిద్దరూ కలిసి తెల్లవారుజామునే వెళ్ళి బావి నీట మీద పద్మాసనముతో యోగ సాధన చేయటం చూసిన పెంచలనాయుడి కుమారుడు దశయ్య వాళ్ళలాగా చేయాలనే ప్రయత్నంలో బావిలోకి పైనుంచి దూకాడు. ముందుగా స్నానానికి వచ్చినప్పుడు స్వామి, పెంచలనాయుడు అదే విధంగా దూకి నీటిలో మునిగి స్నానమాచరించి తిరిగి పద్మాసనంలో జపం చేసుకునేవారు. ఆ యోగ సాధన రహస్యం తెలియని దశయ్య నీటిలో మునిగి పైకి రాలేదు. స్వామివారు జపంలో ఉన్నప్పటికీ విషయాలు తెలుసుకుని పెంచలనాయుడు భార్య అయిన అక్కమ్మ అంటే స్వామివారికి అభిమానం. ఆమెకు కొడుకు అంటే ప్రాణం. అందుకే కాబోలు వెంటనే పెంచలనాయుడు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉన్నప్పటికీ స్వామివారు దశయ్యను ఒడ్డుకు క్షేమంగా చేర్చారు. దయగల దేవుడికి ప్రత్యేకంగా చెప్పవలసినది ఏముంది? ఆ విధంగా అక్కమ్మ పెంచలనాయుడు సంతానమైన దశయ్యను కాపాడి అతడికి ప్రాణభిక్షను ప్రసాదించారు. తెలియక తప్పు చేస్తే క్షమించి కాపాడగల కరుణామయుడు మన వెంకయ్య స్వామి. అందుకే అచంచల విశ్వాసంతో ఆయన సేవ చేసిన ప్రతివారూ ధన్యులే. మడపల్లి గ్రామంలో రెండు రామాలయాలున్నాయి. స్వామి రెండు రామాలయముల దగ్గర గుండం వేసేవారు. ఒకే దేవాలయం దగ్గర కొంతకాలం, మరొక దేవాలయం దగ్గర కొంతకాలం వేసేవారు. అక్కడ అలా గుండం వేసేటప్పుడు పెంచలనాయుడు తీర్థం ఇచ్చేవాడు. స్వామి జబ్బులున్న వారికి మంత్రించడం చేసేవారు. ఆ ఊళ్ళో చాలామంది స్వామివారిని తమ తమ ఇండ్లకు ఆహ్వానించారు. పెంచలనాయుడు ద్వారా స్వామిని రమ్మని బ్రతిమాలేవారు. స్వామివారు మాత్రం వారి మనసుకు వెళ్ళాలనిపించిన వారి ఇండ్లకు మాత్రమే వెళ్ళి వాళ్ళ భవిష్యత్తు చెప్పి, ఇంట్లో వాస్తు దోషములేవన్నా ఉంటే చెప్పి సరిచేసుకోమనేవారు. భూమిలో దోషమున్న వారికి దోషమున్న దగ్గర గుండం వేయించి దోష పరిహారం చేసేవారు. ఈ విధంగా కొద్ది కాలం జరిగింది. పెంచలనాయుడు బావి దగ్గర ఒక వేప చెట్టు ఉంది. దానికి ఉన్న కొమ్మ ఒకటి నీళ్ల మీదకి వంగి పైకి లేచింది. ఆ వేప కొమ్మకు కాళ్ళు తగిలించుకొని రాత్రింబవళ్ళు ఉండేవారు. స్వాధీనం తప్పినప్పుడు కాళ్ళు జారి నీళ్ళల్లో పడితే మళ్ళీ వచ్చి అదే విధంగా కాళ్ళు తగిలించుకొని తలక్రిందులుగా వేలాడుతూ జపం చేస్తుండేవారు. ఈ విధంగా నీటికి పై భాగంలో తలక్రిందులుగా వేలాడటం ఒక గొప్ప యోగ సాధన. ఇది సామాన్యులు చేసేది కాదు. దీని ద్వారా నిరంతరం రాత్రింబవళ్ళు జపం చేస్తూ పంచభూతాలను సైతం స్వాధీనంలో ఉంచుకోగల స్థితిని పొందగలిగే యోగ సాధన.
అందుకేనేమో స్వామి ఈ సాధన చేసేటప్పుడు ఎవరినీ దగ్గరకు రానియకుండా ఒంటరిగా చిన్నప్పటి నుండి రహస్యంగా వెళ్ళి ఈ యోగ సాధన చేసేవారు. అలా నిరంతరం చేయటం మహనీయులకు మాత్రమే సాధ్యం. మనుషుల కర్మలను తొలగించి ఆశ్రయించిన వారికి అభయముద్ర ఇచ్చి రక్షించేందుకు ఆయన చేసిన సాధనలను వర్ణించడం అనితర సాధ్యమే. స్వామివారు ఇలా యోగ సాధన చేసిన సమయంలో ఒక్క పూట మాత్రమే భిక్ష చేసేవారు. మధ్యాహ్నం సమయంలో సరి అయిన సమయానికి భిక్షకు పోకుండా ఒంటి గంట తర్వాత అందరూ తిన్న తర్వాతనే స్వామి తినేవారు. తల్లి బిడ్డలకు కడుపు నిండా పెట్టి తను తింటుంది. అలాగే స్వామి ప్రజలను వారిని కన్న బిడ్డల వలె చూసుకుంటూ అందరూ తిన్న తర్వాత వారు పెట్టిన మిగిలిపోయిన అన్నం, గోకుళ్ళు అన్నీ తన దగ్గర ఉన్న సొరకాయ బుర్ర నిండా తెచ్చుకొని ఆ బావి దగ్గర కూర్చునేవారు. అక్కడ తను తినే సమయానికి నాలుగు కుక్కలు కనిపెట్టుకొని ఉండేవి. ఆ కుక్కలకు కడుపు నిండా పెట్టి ఆయన తినేవారు. మళ్ళీ ఆ బావిలో నీళ్లపైన ఉన్న వేప చెట్టు కొమ్మకు కాళ్ళు తగిలించుకొని తిరిగి సాధన చేస్తుండేవారు. ఈ విధంగా ఆ బావిలో రెండు సంవత్సరాలు యోగ సాధన చేశారు. జలయజ్ఞం. ఆ తర్వాత ఖమ్మంపాడు వచ్చారు. నాగుల వెల్లటూరు పొలములో నుండి వచ్చే నల్లవాగు ఉలవపల్లి పొలం వద్ద పెన్నా నదిలో కలుస్తుంది. అక్కడ నీరు పారుదల లేనప్పుడు ఆ వాగులో గుంటలు తీసి ఆ గుంట నీళ్లు ఆ గుంటకు, ఆ గుంట నీళ్లు ఈ గుంటకు దుత్తతో నీళ్లు ముంచి పోసేవారు. కంపదుగ్గు, తాటాకులు ఏదైనా తెచ్చి తగులబెట్టి నీళ్లు చల్లేవారు. మంట అవతలికి ఉత్తరం నుండి దక్షిణానికి నీళ్లు పోసేవారు. ఇలా పోసేటప్పుడు ఇలాంటి సమయం ఇంక దొరకదన్నట్లు ఆత్రంగా పోసేవారు. అంటే ఇది ఒక మహత్తరమైన యజ్ఞం. లోక కళ్యాణం కోసం తన చేతుల మీదుగా అందరికీ మంచి జరగాలని తను చేస్తున్న మహాయజ్ఞం. పంచభూతాలలో నీటికి చేసే పూజలో ఎంతో ప్రత్యేకత ఉంది. ఆ గంగమ్మ తల్లిని తనదైన పద్ధతిలో శాంతింపజేసి ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసి జల సంపదను నిక్షిప్తం చేసిన అవతార పురుషుడు మన వెంకయ్య స్వామి. అలా చేసేటప్పుడు ఊరి జనం వచ్చి ఏమైనా ప్రశ్నలు అడిగితే స్వామి తన పని మానకుండా గుంటలలో నీళ్లు పోసుకుంటూ మిగతా పని చేసుకుంటూ వాళ్లకు ప్రశ్నలు చెబుతుంటే వచ్చిన వాళ్ళలో చదువుకున్న ఎవరో ఒకరు రాసుకుంటే ఆ చీటీ మీద ప్రామిసరీ నోటు మీద జవాబుదారీ అన్నట్లు సంతకం చేసే స్థలంలో స్వామి మీ జీవితానికి నేను అభయం ఇస్తున్నాను, ఇక అన్నీ నేను చూసుకుంటాను, భయపడవలదు అని రక్షగా అభయముద్ర ఒకటి వేసి పంపేవారు. స్వామివారు భవిష్యత్తు చెప్పి పంపేవారు. ఆ ప్రాంతంలో వారు స్వామివారిని అడగనిదే ఏ పని చేసేవారు కాదు. ఈ విధంగా కొద్ది రోజులు జరిగింది.
బ్రహ్మవాక్కు. ఒకరోజు నాగులవెల్లటూరు నుండి కూచి ఆది నారపనాయుడు, పారా రోసయ్య వీళ్ళిద్దరూ ఇండ్లు కట్టుకోవాలని స్వామిని అడగడానికి కంబంపాడుకు ప్రొద్దున్నే బయలుదేరారు. వీళ్ళిక్కడ బయలుదేరిన తర్వాత స్వామి రెడ్డిబత్తిన అచ్చమ్మతో, అమ్మా, నాగులవెల్లటూరు నుంచి ఇద్దరు మనుషులు నా కోసం వస్తున్నారు, వాళ్ళను ఇక్కడే ఉండమను, నేను ఏటవతలికి పోయి తొందరగా వస్తాను అని చెప్పి వెళ్ళారు. వీళ్ళు ఎనిమిది గంటలకు కంబంపాడు వచ్చి ఊళ్ళో స్వామి గురించి అడిగి అచ్చమ్మ ఇంటికి చేరుకున్నారు. అచ్చమ్మ స్వామి ఏటవతలకి వెళ్ళారు, మీరు వస్తే ఉండమన్నారు అని చెప్పడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎవరితోనూ కబురు చెప్పినంపలేదు, స్వామికి ఎలా తెలిసింది అని అనుకున్నారు. స్వామి వారికి దూరదృష్టి, దూరశ్రవణము అన్నీ తెలుసు. స్వామి సర్వాంతర్యామి కనుకనే తనను కలుసుకోవాలని తలుచుకుంటే చాలు, స్వామి మనకు రక్షకుడై వెంట నిలుస్తారు. ఆ తర్వాత స్వామి పదకొండు గంటలకు వచ్చారు. స్వామితో ఈ విషయం చెప్పారు. స్వామి, పారా రోసయ్యతో నీవు పలానా చోట్ల ఇల్లు కడతావు అని చెప్పారు. ఆది నారపనాయుడు ఇల్లు కట్టలేడు, అతని కొడుకు హయంలో కూడా కట్టలేడు అని చెప్పారు. రోసయ్యకు ఆశ్చర్యం వేసింది. అదేమిటి స్వామి, ఆయన ఇల్లు కట్టుబడికి కావలసిన సామాన్లు అంతా సిద్ధంగా చేసుకున్నాడు. మీరు ఇలా చెప్పారు. ఆయన డబ్బు గలవాడు, ఆయనకే సాధ్యమవుతుంది. నా దగ్గర డబ్బు లేదు, ఏమీ లేదు, ఎలా నేను ఇల్లు కట్టేది అన్నాడు రోసయ్య. అది విని స్వామి, లేదయ్యా, ఇల్లు కట్టేది నువ్వేను, ఆయన కట్టేది లేదు, ఆయన కొడుకు కూడా కట్టేది లేదు అని చెప్పారు. అదేవిధంగా రోసయ్య ఇల్లు కట్టాడు. అది నారపనాయుడు గాని అతని కొడుకు గాని ఇంటి నిర్మాణం పూర్తి చేయలేకపోయారు. ఇల్లు కట్టాలని బలమైన పట్టుదలతో ఎంత ప్రయత్నించినా అది పూర్తి చేయలేకపోయారు. సుమారు ఐదు చోట్ల శంకుస్థాపనలు చేసి బేస్మెంట్ దాకా కట్టి నిలిచిపోయిందే కానీ పూర్తి చేయలేకపోయారు. వాటికి ఖర్చు పెట్టిన దాంతో ఒక మంచి ఇల్లు కట్టవచ్చు కానీ కట్టలేకపోయారు. వాక్కు బ్రహ్మవాక్కు, ఏది అంటే అది జరిగి తీరవలసిందే. ఒక్క మాట కూడా పొల్లుపోదు. స్వామి చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. ఆయన త్రికాల జ్ఞాని. గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది, రేపు జరగబోయేది చెప్పగల భగవంతుడు. బహుశా కలియుగ దేవుళ్లలో ఇలా ఎవ్వరూ చేసి ఉండలేదు. అందుకే ఆయన మనందరి కోసం దివి నుండి భువికి దిగివచ్చిన కొత్త భగవంతుడు. నాగులవెల్లటూరు గ్రామం నుండి శ్రీ స్వామివారి భక్తురాలు పారా శంకరమ్మ గారి అనుభవం గురించి చెప్తున్నారు. ఒకరోజు పారా శంకరమ్మ భర్త పారా యానాదయ్య వాళ్ళ చోట్లో ఇల్లు కట్టాలని స్వామి కంబంపాడులో ఉంటే తెలుసుకొని వెళ్ళారు.
స్వామిని ఇంటి గురించి అడిగారు. స్వామి, ఈ చోట్లో కుదరదు, ఆండ్రోళ్ళ చోటు తీసుకుంటావు, ఆ ఇండ్లు బాగున్నాయి అని చెప్పారు. లేదు స్వామి, ఇక్కడ మా బంధువులు ఇండ్ల దగ్గర కట్టుకుంటాను అని అడిగారు. అది విన్న స్వామి, అక్కడ కుదరదయ్యా, ఆండ్రోళ్ళదే మేలు అని చెప్పారు. యానాదయ్య ఎంత ప్రయత్నించినా అతను అనుకున్న దగ్గర కట్టలేకపోయాడు. చివరికి స్వామి చెప్పినట్లే ఆంధ్ర నరసారెడ్డి, సుబ్బారెడ్డి దగ్గర ఇండ్లు కొనుక్కొని రిపేరు చేయించుకొని ఆ ఇంట్లోకి చేరాడు. ఇప్పుడు ఆ ఇంట్లో కాపురం ఉండే కొడుకులు నాగుల వెల్లటూరిలో అందరికన్నా ఎక్కువ సంపాదించగలిగారు. స్వామి నోటి వెంట మాట వచ్చింది అంటే అది జరిగి తీరవలసిందే. ఒకరోజు నాగుల వెల్లటూరి నుంచి, పాలెం నుంచి ఆడవాళ్ళు మగవాళ్ళు దాదాపు ముప్పై మంది ముక్కోటి ఏకాదశికి స్వామి కోసం కంబంపాడు వచ్చారు. అక్కడ ఎవరో కంబంపాటులో లేరు అన్నారు. ఆ మాటతో నూతేటి ఆదెమ్మ, ఈ శనిగుంపంతా వచ్చారే, స్వామి ఎందుకుంటారు అనేసరికి ఆ మాట వలన కొంతమంది బాధపడ్డారు. ఊళ్ళోకి వెళ్ళి విచారించేసరికి రెడ్డి బత్తెన అచ్చమ్మగారి ఇంట్లో ఉన్నారని తెలిసి అందరూ కలిసి అక్కడికి చేరుకున్నారు. స్వామిని చూసి సంతోషంతో ఊళ్ళోకి అన్నానికి వెళ్ళారు. వేలూరు మంగమ్మ, వేలూరు వెంకటమ్మను స్వామి అక్కడే ఉండమన్నారు. ఊళ్ళో నుంచి అందరూ వచ్చిన తర్వాత వాళ్లకు అడిగినవి చెప్పి సంజీవనాయుడు గారి రామమ్మకు కూతురు పెండ్లి గురించి ఇలా చెప్పారు. అమ్మ, నీ ఇష్ట ప్రకారం అయితే పసుపు కుంకుమ సగం రోజులేను. ఓబులనాయుడి ఇష్ట ప్రకారం అయితే చాలా రోజులు పసుపు కుంకుమ ఉంటుంది అని చెప్పారు. ఆమె స్వామి మాట పట్టించుకోకుండా తన ఇష్ట ప్రకారం చేసింది. సగం రోజులకే భర్త చనిపోయాడు. తర్వాత వీళ్ళంతా ఇంటికి వచ్చారు. శనిగుంపు అన్న వాళ్లను స్వామి మూడు రోజులు ఉంటే జబ్బులు పోతాయి అని మూడు రోజుల తర్వాత పంపారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదులు, పశు సంరక్షకుడు, వేదవాక్కు, ప్రారబ్ధం, నాదోపాసన, దివ్యజ్యోతి గుండం వీటి గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.